విశాఖలో వినూత్న ప్రదర్శన జరిపారు టీడీపీ సీనియర్ నేత ప్రణవ్ గోపాల్. విశాఖలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh జన్మదిన సందర్భంగా ప్రత్యేకించి సముద్రం లోతులో ఆయన చిత్రపటానికి ప్రత్యేకించి ఆయన అభినందనలు తెలిపారు. అలాగే చిత్రపటాన్ని వినూత్న రీతిలో ఉంచి శుభాకాంక్షలు చెప్పారు. టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న ప్రణవ్ గోపాల్ పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ప్రధానంగా చంద్రబాబు నాయుడు అలాగే nara lokesh birthday అంటే ఆయన ప్రతి ఏడాది కూడా వినూత్నంగా చేసే ప్రయత్నం చేస్తారు. ఈ ఏడాది కూడా విశాఖ సముద్ర గర్భంలోనూ సముద్రం మీద nara lokesh భారీ చిత్రపటాన్ని స్వయంగా ప్రదర్శించి ప్రణవ్ గోపాల్ శుభాకాంక్షలు తెలిపారు. సముద్రం మీద సాహసోపేతంగా నారా లోకేష్కి జన్మదిన శుభాకాంక్షలు చెప్పారు. ఇలాంటి బర్త్డేస్ మరింత చేసుకోవాలని చెప్పి nara lokesh సంబంధించి ఆయన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి కేవలం ప్రణవ్ గోపాల్ మాత్రమే సముద్రంలో దిగారు. ఆయనతో పాటు బోట్లో కొంతమంది టీడీపీ కార్యకర్తలు చిత్రాలను తీశారు. అలాగే ఈ దృశ్యాలను తీస్తూ ప్రత్యేకించి ప్రణవ్ గోపాల్ లోకేష్కు ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలిపారు.